ఏలూరు జిల్లా Nuzvid prohibition and excise station పరిధిలో నిర్వహించిన దాడుల్లో భారీగా నాటుసారా స్వాధీనం చేసుకుని బెల్లపు ఊటను ధ్వంసం చేసినట్లు assistant prohibition and excise superintendent CH Ajay Kumar Singh తెలిపారు. నూజివీడు నియోజకవర్గంలోని చాట్రాయి మండలం చిత్తపూరు గ్రామంలో భారీగా నాటుసారా తయారు చేస్తున్నారన్న సమాచారంతో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఏలూరు జిల్లా deputy commissioner D Srilatha, assistant commissioner KVN Prabhukumar ఆదేశాలతో దాడులు నిర్వహించామన్నారు. ఈ దాడుల్లో 11 ప్లాస్టిక్ డబ్బాల్లో నిల్వ ఉంచిన 345 లీటర్లు నాటుసారాను, 130 కేజీల బెల్లం స్వాధీనం చేసుకోవటంతో పాటు పొదల చాటున దాచి ఉంచిన 7 ప్లాస్టిక్ డ్రమ్ముల్లో 1400 లీటర్లు బెల్లపు ఊటను ధ్వంసం చేశామన్నారు. నాటుసారా తయారు చేస్తున్న ఇద్దరు వ్యక్తులు తమ సిబ్బందిని చూసి పరారైనట్లు తెలిపారు. త్వరలో వారిని అదుపులోకి తీసుకుంటామన్నారు. నాటుసారా తయారు చేయటం, అమ్మటం, రవాణా చేయటం నేరమన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవటం జరుగుతుందని హెచ్చరించారు. నాటుసారా తయారు చేస్తున్న వారికి, బెల్లం సరఫరా చేసే వారిపైన కూడా కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా అజయ్ కుమార్ సింగ్ హెచ్చరించారు.
నూజివీడు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి మన చాట్రాయి మండలం చిత్తపూర్ గ్రామంలో భారీ ఎత్తున నాటుసారా తయారు చేస్తున్నారు, నిల్వలు ఉన్నాయని చెప్పి మాకు సమాచారం వచ్చింది. వెంటనే ఏలూరు నుంచి మా టీము మేము కలిసి బయలుదేరాం. చిత్తపూర్ వచ్చి గ్రామంలో విఆర్ఏ, విఆర్ఓ కూడా పికప్ చేసుకొని వారి ద్వారా ఎక్కడైతే వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఆ గట్టు ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతంలో అదంతా ఒక కొండ ప్రాంతం అది, ఆ ప్రాంతంలో గ్రామ శివారు అది. ఆ ప్రాంతానికి వెళ్ళేటప్పటికి మేము కొండ ఎక్కుతుంటే మమ్మల్ని చూసి ఇద్దరు వ్యక్తులు పారిపోతున్నారు. ఆ పారిపోతున్న వ్యక్తులను మా సిబ్బంది వెంబడించారు. వెంబడించి వాళ్ళు ఎవరన్నది గుర్తించారు వారిని. అలాగే గ్రామ విఆర్ఏ గారు కూడా ఆ పారిపోతున్న ఒక వ్యక్తిని కూడా ఆయన కూడా గుర్తించారు. పై కొండపైకి వెళ్ళి చేరుకునేసరికి ఆ కొండ మీద మొత్తం ఆ చెట్ల గుబురులో సుమారు 7 ప్లాస్టిక్ డ్రమ్ములు ఉన్నాయి అక్కడ. ఆ 7 ప్లాస్టిక్ డ్రమ్లో 200 లీటర్ల చొప్పున పులిసిన బెల్లపూట ఉంది.
సారా తయారు చేయడానికి సిద్ధంగా ఉంది అది. వాటిని గమనించాం. తర్వాత అదే ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆ పొదల మాటున 11 ప్లాస్టిక్ టిన్లు ఉన్నాయి. ఆ 11 ప్లాస్టిక్ టిన్లను పరిశీలిస్తే వాటి నిండుగా నాటు సారాయితో నింపబడి ఉంది. ఆ 11 ప్లాస్టిక్ డ్రమ్ముల్లో సుమారుగా 345 లీటర్ల నాటు సారా ఉంది అట్లా లెక్కిస్తే. ఆ ప్రాంతంలో మళ్ళీ పరిశీలిస్తే ఒకవైపున మళ్ళీ 130 కేజీల బెల్లం కూడా కనపడింది అక్కడ. అంటే సారా తయారు చేస్తున్నాడు, బెల్లం మళ్ళీ ఊటలు నిల్వ చేస్తున్నాడు. ఈ పారిపోయే వ్యక్తులు ఎవరన్నది మేము గ్రామ విఆర్ఓ గారు చర్చించుకొని ఫలానా వ్యక్తిని నిర్ధారించుకున్నాం. ఇవన్నీ అతనే నాటుసారా తయారు చేసి గ్రామాల్లో సరఫరా చేస్తున్నాడని చెప్పి గుర్తించాం వాళ్ళిద్దరిని. వాళ్ళిద్దరిలో మొదటి వ్యక్తి అతని పేరు పెజ్జూరి రాధాకృష్ణ కదా పేరు, ఓకేనా, బాలకృష్ణ, పెజ్జూరి బాలకృష్ణ. రెండో అతని పేరు సతీష్ అండి. ఇద్దరు, ఒక బాలకృష్ణ ఏమో అతను గ్రామం వచ్చి పోలవరం గ్రామం, చాట్రాయి మండలం. సతీష్ వచ్చి చిత్తపూర్ అదే గ్రామం. వీరిద్దరు కలిసి జాయింట్ గా వ్యాపారం చేస్తున్నారు. వారి ఇళ్ళకు కూడా మా టీమ్స్ పంపడం అయింది, ఉన్నారేమో వాళ్ళని అరెస్ట్ చేద్దామని చెప్పి. ఆ వాళ్ళ ఇళ్ళకి తాళాలు వేసి గ్రామం వదిలి పారిపోయి ఉన్నారు. వారు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని దర్యాప్తు చేసి వాళ్ళని ఇద్దరిని అరెస్ట్ చేస్తాం. అరెస్ట్ చేసి ఖచ్చితంగా వాళ్ళు జ్యుడిషియల్ కస్టడీకి తరలించి విచారణ చేసి ఇంకా వీరు వెనక ఎవరున్నారు ఏంటన్నది కూడా విచారించి కేసులో పూర్వపరాలన్నీ తయారు చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. సుమారు 1,00,000 రూపాయలు వర్త్ అయినటువంటి సీజ్ చేసాం. సారా కానీ ఎక్కడన్నా డ్రమ్ములు కానీ ఇవన్నిటిని వర్త్ 1,00,000 రూపాయలు వర్త్ ఉంటుంది. ఈ దాడులన్నీ నిర్వహించడానికి ఆదేశించిన వారు మా జిల్లా అధికారి శ్రీమతి B Srilatha madam, Deputy Commissioner of Prohibition and Excise మరియు Assistant Commissioner of Prohibition and Excise KVN Prabhukumar గారి ఆదేశాల మేరకు నా ఆధ్వర్యంలో ఈ దాడులు జరిగినాయి.